హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. ఈరోజు నేను నా వంటింట్లో ఒక మంచి ఐటెం చేస్తున్నాను. అవేంటియో కాదు, పూర్ణాలు. మనం ఇంట్లో ఏం పూజలు జరిగినా కానీ, లేదంటే ఇంకా ఏదన్నా మంచి ఫంక్షన్స్ జరిగినప్పుడైనా కానీ కంపల్సరీ పూర్ణాలు అనేది చాలామంది ప్రిఫర్ అయితే చేసే ఐటెం. ఈ పూర్ణాలు ఎలా చేస్తారంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తాను నా ఫ్రెండ్స్, చూడుండ్రి మీరందరూ. ఇది శనగపప్పు నేను ఎలా ఉడకబెట్టుకున్నానంటే కొంచెం కూడా పలుకు లేకుండా, చూడండి ఫ్రెండ్స్, ఏమాత్రం పలుకు లేకుండా ఇలా ఒక్క గ్లాసు శనగపప్పుకు నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి, సరేనా? తర్వాత దీనికి తగినంత బెల్లం, అంటే ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు క్వాంటిటీ. నేనైతే కొంచెమే వేస్తున్నాను, నేను నార్మల్గా మీడియంగా తింటాము మేము స్వీటు. సో బెల్లం తురుముకున్న ఫ్రెండ్స్, ఇది అందాలకి కొంచెం. ఇప్పుడు ఈ రెండింటిని మనము కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ గరిటెతో కలుపుకోవడం కన్నా ఈ పప్పు గుత్తి అంటారు కదా, ఈ పప్పు గుత్తితోని ఇలా రెండు మిక్స్ అయ్యేలాగా కొంచెం మెత్తగా అనుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మెత్తగా ఇది ఈ బెల్లము తురుము శనగ పప్పు ఇది చాలా మంచిగా కొంచెం కలవాలంతే ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు గుత్తితోని బాగా అనుకున్న తర్వాత ఇలా మెత్తగా వస్తుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం స్టవ్ ఆన్ చేసుకొని సిమ్ములో మంట పైన ఈ బెల్లము, ఈ శనగపిండి ప్లస్ ఇందులో కొంచెమంతా ఇలా ఇచ్చి కొంచెం చక్కెరతో పాటు దంచుకున్నాను, ఆ పౌడర్ వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఊరుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇది సిమ్ములో ఒక ఐదు నిమిషాలు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇదంతా కలిసిపోతుంది అన్నట్టు ఫుల్ మంట మీద పెట్టుకుంటే మాడిపోతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. వేడైతున్న ఈ పూర్ణంలోనే కొంచెం నెయ్యి యాడ్ చేస్తానండి, కమ్మగా ఉంటుంది. మీకు నచ్చినంత వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసిన. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఆల్మోస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా పూర్ణం అనేది రెడీ అయిందో. జస్ట్ ఒక పది నిమిషాలు సమయం పట్టింది అంతే, కమ్మని పూర్ణం రెడీ అయింది. చూసి రావులా ఎంత ఈజీ ప్రాసెస్ చెప్తున్నాను. చాలా ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒక్క టెన్ మినిట్స్ అయింది ఇప్పటికి. ఒక టూ మినిట్స్ అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తా ఫ్రెండ్స్. పూర్ణం రెడీ. ఫ్రెండ్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫైనల్గా ఒకసారి కలుపుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. పూర్ణం ఆల్మోస్ట్ రెడీ అయింది. పొగలు ఇవంతా పోయి చల్లారేదాకా చల్లార్చుకోవాలి. ఇది జస్ట్ ఫ్యాన్ కింద పెట్టినా కానీ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో చల్లారిపోతుంది. ఎందుకంటే అప్పుడే ఉండలుగా చేసుకోవడానికి వస్తుంది కదా మనకు. ఫ్రెండ్స్, ఇలా పూర్ణ పూర్ణాలని నేను పూర్ణంని ఇలా చేసుకున్నాను ఉండలుగా. మిగతా పూర్ణాన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, వారం రోజులు కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ రోజుకు సరిపడాన్ని బాల్స్ మాత్రం నేను చేసుకున్నాను, మిగతాది రేపటిది రేపు చేసుకుంటాను. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. ఒక మూకుట్లో ఆయిల్ వేసుకున్నా. నూనె వేడెక్కేలోపు పూర్ణం వేయడానికి పిండి ప్రిపేర్ చేద్దాము. ఈలోపు నూనె కాగుతుంది. ఫ్రెండ్స్, ఇందులో మనము ఈ పూర్ణాలకి పైన కోటింగ్ కోసం ఏం రెడీ చేసుకున్నామంటే ఇది ఈ పిండి. ఇది ఏంటంటే ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ ఒక గ్లాస్ బియ్యంకి ఒక గ్లాసు మినపపప్పు ఓవర్ నైట్ నానబెట్టుకో, మొత్తం ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి పట్టి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు పేస్ట్ అనమాట. నైట్ రుబ్బుకున్నది, మిక్సీ చేసుకున్నది పొద్దున ఇలా రెడీ అవుతుంది. ఇది ఎలా అంటే జారుడు జారుడుగా ఉండద్దు, ఇలా తిక్కుగా టైట్గా ఉండాలి. ఎందుకంటే మనము ఈ పూర్ణం ముంచినప్పుడు దీనికి పట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. లేదు అంటే లూజ్ లూజ్ కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు మనం పూర్ణానికి పట్టుకోదు. అందుకని ఇప్పుడు ఇందులో మనము చిటికెడంతా ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎనీ స్వీట్ ఐటము ఏది చేసినా కానీ ఉప్పు లేనిది రుచి అస్సలే రాదు ఫ్రెండ్స్. ఏ స్వీట్ ఐటెంలో కానీ కొంచెం అంతా ఉప్పు అయితే యాడ్ చేస్తారు. కొంచెం అంతా సోడా పొడి, తినే సోడా, ఇది కొంచెం వేస్తున్నా. దీన్ని మనము మిక్స్ చేసుకోవాలి.
వాటర్ ఏం యాడ్ చేస్తలేను ఫ్రెండ్స్, ఇలా టైట్గా పెట్టిన పిండిని. నూనె అయితే జబర్దస్త్ వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ పూర్ణాలని ఇందులో వేద్దాము. సో దీన్ని తీసుకొని ఇలాగే మనము ఆయిల్లో వేస్తున్నా. కొంచెం మంట సిమ్లోనే పెట్టుకోండి. ఫస్ట్ అయితే నూనె బాగా కాగబెట్టుకోండి. ఎందుకు అంటే ఈ లోపల ఉన్నది కూడా మంచిగా ఉడుకుతుంది, అందుకోసమని పూర్ణం ఉంటుంది కదా, అది మంచిగా ఉడకడానికి. ఇదే విధంగా వేసుకుందాము. ఒక వాయికి ఒక నాలుగు ఐదు అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది మాత్రం గట్టిగా ఉండాలి ఈ పిండి. లేదు అంటే జారుడు జారుడు ఉంటే పూర్ణం మొత్తం ఇచ్చుకోపోయి పిండి మొత్తం అయిపోతుంది. ఇంకొకటి వేసుకుందాము వాయికి. ఇలా ఒక్క నిమిషం అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్ పూర్ణాలని జాగ్రత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఏ ఒక్క పూర్ణమైనా కానీ ఇచ్చుకొని పోయిందా? పోలేదు కదా. మంచి ఎలా వేసిన బాల్స్ మనకు అలాగే ఉన్నాయి. సో ఎందుకు అంటే మనము ఈ పూర్ణ ముద్ద పర్ఫెక్ట్ తీసుకున్నాం, తర్వాత దీంట్లో కలిపే పిండి కూడా మనం గట్టిగా తీసుకొని చక్కగా వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, బోండా లాగానే ఎంత చక్కగా ఉన్నాయో. చాలా మందికి బూరెలు ఇట్లా విచ్చుకుపోతూ ఉంటాయి పూర్ణాలు. సో చాలా ఈజీ పద్ధతి కదా ఫ్రెండ్స్ నేను చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక్క ఇంకొక టూ మినిట్స్ వేగాలి ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి పూర్ణాలు. ఇప్పుడు తీసేసుకుందాం మనం. ఇలా వస్తేనే చాలామంది శనగపిండితో చేస్తారు ఫ్రెండ్స్, శనగపిండితో కాదు. ఇలా ఒకసారి నేను చేసినట్టు ఈ బ్యాటర్తోని ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు మినప పప్పు ఇవి నానబెట్టేసుకొని రాత్రంతా ఉండనివ్వండి. తెల్లవారి పూర్ణాలు ఈ పిండితో వేసుకోండి. ఎంత బాగుంటాయో తెలుసా ఫ్రెండ్స్. చూడండి నూనె ఎంత నీట్గా ఉందో ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన చాలా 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 సింపుల్ ప్రాసెస్లో పూర్ణాలు అయితే రెడీ అయినాయండి. మీకు నచ్చినాయండి. ఇదే ప్రాసెస్లో మీరు చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్.